vemulawada రూరల్ మండలం బీజేపీ అధ్యక్షులు జక్కుల తిరుపతి జన్మదిన వేడుకలను బీజేపీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి కృపతో బీజేపీ పార్టీలో మరెన్నో పదవులు అధిరోహించి ప్రజలందరికీ సేవ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు చెట్టిపల్లి రవికిషోర్, మల్లాపురం తిరుపతి, ఏగుళ్ల అనిల్, వెంకటేష్, ప్రవీణ్, జనగాం వంశీ, నరేందర్ తో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫోటో దిగిరా మీరు ఫోటో దిగిరు ఫస్ట్.
పట్టుకురా, ఫోటో కొడతా.
ఈరోజు vemulawada రూరల్ భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు మరియు శ్రీ జక్కుల తిరుపతి గారు పుట్టినరోజు సందర్భంగా vemulawada రూరల్ మండల తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారి యొక్క ఇలాంటి పుట్టినరోజులు ఆ భగవంతుని దయ వల్ల, కృప వల్ల, శ్రీ రాజరాజేశ్వరి కృప వల్ల మరెన్నో జరుపుకోవాలని మనస వాచ కర్మణ మా బీజేపీ మండల పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు భారతీయ జనతా పార్టీ vemulawada రూరల్ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా బీజేపీ కార్యకర్తలందరము కలిసి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి కొరకు ఇటు యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు ముందు ముందు ఎన్నో పదవులను అవరోధించాలని, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వారు సుఖ సంతోషాలతో కుటుంబంలో సుఖ సంతోషాలతో గడపాలని కోరుకుంటూ వారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.